ఓం నమ శివాయ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ శివశక్తి రూపాయ నమ శివాయ. ఈరోజు నుంచి భాద్రపద మాసం ప్రారంభమైంది. మన తెలుగు మాసాలలో ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క విశేషమైనటువంటి పండుగలు మన సనాతన సాంప్రదాయంలో ఉన్నాయి. ఈ యొక్క భాద్రపద మాసంలో విశేషంగా ఈ యొక్క భారతదేశంతో పాటు ప్రపంచ దేశాల్లో ఉండేటటువంటి భారతీయులందరూ ఎంతో గొప్పగా జరుపుకునేటటువంటి ప్రప్రథమైన పండుగ గణపతి చతుర్థి. మన శ్రీ శివశక్తి క్షేత్రంలో గణపతి నవరాత్రులు ఈ సంవత్సరం ఈ నెల 27వ తారీఖు బుధవారం అంటే వినాయక చవితి రోజు ప్రారంభమయ్యి సెప్టెంబర్ నెల 5వ తారీఖు శుక్రవారం వరకు ఈ యొక్క గణపతి నవరాత్రులు మన క్షేత్రంలో నిర్వహిస్తూ ఉన్నాము. సమాజ శ్రేయస్సు కొరకు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, మన యొక్క భారతదేశంలో ఎదురయ్యేటటువంటి అనేక ఆటంకాలు తొలగిపోయి ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లానేటటువంటి సుసంకల్పంతో ఈ యొక్క శివశక్తి క్షేత్రంలో పోయిన సంవత్సరం అనగా 2024 నుంచి గణపతి నవరాత్రులు ప్రారంభించి ఈ సంవత్సరం రెండవ సంవత్సరం జరుపుకోబోతూ ఉన్నాము. మన క్షేత్రంలో ప్రధాన దేవాలయం శివాలయ నిర్మాణ దశలో ఉంది. బాలాలయంలో మనం పూజలు ప్రారంభించినప్పటి నుంచి గణపతి నవరాత్రులు కూడా ప్రారంభించాలన్న సంకల్పంతో ఈ సంవత్సరం రెండవ సంవత్సరం గణపతి నవరాత్రులను చేస్తున్నాము. కాబట్టి భక్తులంతా ఈ యొక్క గణపతి నవరాత్రుల్లో ప్రత్యక్షంగా పాల్గొని ఆ మహాగణపతి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని అందరికీ గణపతి నవరాత్రులకు సాదరంగా ఆహ్వానం తెలుపుతూ ఉన్నాం.